హోలీ సంబరాల్లో భాగంగా AP CM Chandrababu NTR Raj Bhavan చేరుకున్నారు. ప్రత్యక్షంగా చూద్దాం.
మేడం చేయడ్డు తీయండి, రంగు కొంచెం పైకి చల్లండి.
ఆగండి ఆగండి ఆగండి, రోడ్డు మీద పెడదు. అరే పొట్టోడా.
మీ అందరికీ మనస్ఫూర్తిగా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేశం మొత్తం పెద్ద ఎత్తున జరుపుకునే పండుగ హోలీ పండుగ. అందులో కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా వయసుతో తారతమ్యం లేకుండా చిన్న పెద్ద, అదే మరి ఆడ మగ అందరూ కలిసి ఆడుకునే ఏకైక పండుగ ఈ హోలీ పండుగ. అన్ని పండుగల కంటే హోలీకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ హోలీ పండుగ అప్పుడు రంగులతో ఆడుకుంటాం. దాని ఉద్దేశం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక మంచి రంగుల జీవితంగా, సుందరమైన జీవితంగా ఉండాలనే ఉద్దేశంతోనే మనం ఈ హోలీ పండుగ ఆడుకుంటున్నాం. అదే మరిగా ఈ హోలీ పండుగ మన జీవితాల్లో వెలుగు తేవాలని, పేదరికం పూర్తిగా రూపుమాపాలని, అదే మరిగా ఆర్థిక అసమానతలు తగ్గించాలని, పేద ధనిక తారతమ్యాలు తగ్గాలని, పేదలందరూ కూడా అందరితో సమానంగా జీవన ప్రమాణాలు ఉండాలని మనం ఈ పండుగ చేసుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా ఎవరైతే ఈరోజు పెద్ద ఎత్తున లంబాడ ఆడబిడ్డలు వచ్చారు, నేను ఎప్పుడు కూడా అదే మరి గిరిజన లంబాడా గిరిజనులు ఎవరైతే ఉన్నారో ప్రతి సంవత్సరం కూడా ఎంతో అభిమానంతో వచ్చి ఈ యొక్క హోలీ పండుగ ఆడుతూ ఉంటారు. మిమ్మల్ని అందరినీ, ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.